Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP Eamcet Counseling సంబంధించి థర్డ్ ఫేజ్ అనేది ఏమైంది, మీటింగ్ అనేసి చాలామంది వీడియోస్ కూడా చేశారు. మీటింగ్ ఉంటుంది, మీటింగ్లో ఫైనల్ డిసిజన్ అనేది తీసుకుంటారు, ఇంపార్టెంట్ డేట్స్ అనేది రిలీజ్ చేస్తారు అనేసి చెప్పారు కదా. సో దీనికి సంబంధించి good news or bad news ఏమన్నారంటే ఇప్పుడు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది ఉంటుందా ఉండదా, దీనికి సంబంధించి క్లియర్గా విత్ ప్రూఫ్స్తో పాటు మీకైతే ఈ యొక్క వీడియోలో అయితే మాట్లాడబోతున్నాను. సో దాని నుంచి కొద్దిగా ఫ్యాక్ట్స్ అనేది మాట్లాడతాను. అండ్ నేను ఎవరిని ఇంప్రెస్ చేయడానికి వీడియో చేయట్లేదు, సో ప్లీజ్ అర్థం చేసుకొని. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే చాలామంది థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది అన్నారు, ఎందుకంటే న్యూస్ పేపర్లో అనేది వచ్చింది. చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, లైక్ ఎలాగంటే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అన్నారు, బట్ మీటింగ్ అన్నారు, డేట్స్ అనేది ఇంకా రాలేదు కదా, ఏంటన్నా ఏంటి బ్రో అనేసి అంటున్నారు అనమాట. సో దాని నుంచి చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి మనకైతే న్యూస్ ఆర్టికల్లో వాళ్ళైతే పబ్లిష్ చేశారు కదా, మీటింగ్ అనేది ఉంది, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చెయ్యాలి అనేసి ఒక ప్లాన్లో అయితే ఉన్నారు అనేసి చెప్పారు కదా. సో దాని నుంచి సో థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది మ్యాక్సిమం ఉంటుందిలే. అండ్ అంటే మనకు దానికి ముందు ఎలాంటి న్యూస్ అనేది రాలేదు కాబట్టి ఇప్పుడు న్యూస్ అనేది వచ్చేది థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది అనుకున్నాం. సో థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే maximum ninety nine point nine nine percent అయితే ఉంటుంది. బట్ ఇప్పుడు దాకా కన్ఫర్మ్ అన్నది చేయలేదు. ఎందుకు కన్ఫర్మ్ చేయలేదంటే ప్రెసెంట్ వినాయక చవితి అన్నది రన్నింగ్లో ఉంది కదా. సో వినాయక చవితి అన్నది కంప్లీట్ అయిపోయాక అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ దగ్గర అయితే మీట్ అయ్యి సో తర్వాత మనకు డేట్స్ అనేది ఇంపార్టెంట్ డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇప్పుడే రావాలి అనే రూల్ ఏం లేదు. అండ్ వాళ్ళైతే వెబ్సైట్ కూడా కొద్దిగా అప్డేట్ చేయాలి. ఇప్పుడు దాకా అంటే ఇదే ఫైనల్ పేజ్ అనేసి సెకండ్ పేజ్నే వాళ్ళైతే పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి సో దాన్ని అంతా కొద్దిగా కొద్దిగా మోడిఫికేషన్ అనేది చేయాలి. అండ్ వెబ్సైట్ అంతా మోడిఫికేషన్ చేసి దాని తర్వాత మనకు థర్డ్ పేజ్కి సంబంధించి డేట్స్ అనేది అనౌన్స్ చేయాలి. సో ఇంత ప్రాసెస్ అనేది ఉంటుంది అనమాట థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అన్నది. సో మనం నార్మల్గా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అనేసి చెప్పేచ్చు, బట్ అంత ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఎక్స్పెక్టెడ్ డేట్స్ ఏంటి బ్రో, మీటింగ్ అన్నారు కదా, మీటింగ్లో ఏమైంది ఏంటి అంటే దానికి సంబంధించి అఫీషియల్గా మనకు న్యూస్ అనేది ఏం లేదు నాన్న. బట్ నార్మల్గా నాకు తెలిసిందే వాళ్ళ దగ్గర మాట్లాడితేనేమో లాస్ట్ వీడియో అనేది చేశాను కదా, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అన్నది డౌటే అని ఎలా చేశాను కదా. సో వాళ్ళు అఫీషియల్ వాళ్ళు అయితే అలా అన్నారనమాట, అంటే ఉండొచ్చు అనేసి అన్నారు కానీ ఉంటుంది అనేసి కన్ఫర్మ్గా వాళ్ళైతే చెప్పలేదు. సో అది. అండ్ నంబర్ టూ ఏంటంటే నార్మల్గా న్యూస్ ఆర్టికల్లో అయితే వచ్చింది ఉండొచ్చు అంటున్నారు కదా, ఇప్పుడు ఉండదు అనట్లేదు కదా, ఉండొచ్చు అంటున్నారు కాబట్టి మ్యాక్సిమం ఏమో ఉండొచ్చు కదా. సో అదే అన్నమాట. సో మరీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనలేము, సో అసలు ఉండదు అనడానికి కూడా లేదనమాట. సో ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ అనేది ఇస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే B S C nursing, B pharmacy, Pharm D, B P T courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే S P, S W and కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్కి సంబంధించి కోడ్ అయితే
ఎస్సిఓఎన్ అండ్ ఎస్పిఆర్సి.
సో ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం డెబ్బై వేలకే హాస్టల్ ఫీజుతో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
అండ్ ఈ కాలేజ్ అన్నది I S O certified and hundred percent placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు.
సో మీరు ఈ యొక్క కాలేజ్లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో థర్డ్ ప్లేస్ కౌన్సిలింగ్ సంబంధించి ప్రెసెంట్ ఉండే అప్డేట్ అయితే ఇది నాన్న. సో ఇంపార్టెంట్ డేట్స్ అనేది వచ్చిన వెంటనే అఫీషియల్గా మీకు నేను మీకు వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకుని మీకు అయితే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub. And like అనేది చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? Thank you and Jai Hind. Have a great day.